హాయ్ అండి, welcome back to my channel, welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, ఏం కాదండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో బాగా వాష్ చేసిన వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, మిరియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకొని మంచిగా ఇదంతా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీకు స్పైసీనెస్ కోసం కారం కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకొని వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు గ్లాసులు బాసుమతి బియ్యం తీసుకుంటున్నాను. వీటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాంటి వెల్లడిపైన గిన్నె కానీ కళాయి కానీ పెట్టుకోవాలి. దీనిలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు దీనిలో మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు కదిలించకుండా అలా వదిలేసిన తర్వాత మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మొత్తం మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది ఈ విధంగా ఫ్రై చేసుకోవడం. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కరివేపాకు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు, నేను పుదీనా వేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా రెండు మూడు సార్లు మధ్య మధ్యలో పుదీనా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వలన మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పది నిమిషాలకు ఒకసారి మూత పెట్టి ఇలా మూత తీస్తూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మధ్యలో మళ్ళీ ఇంకొకసారి పుదీనా వేసుకోవాలి. అలా త్రీ టైమ్స్ వేసుకొని నేను బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా హాఫ్ అన్ అవర్ వరకు బాగా ఫ్రై చేసుకున్నాం. ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు ఒక రెండు వేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలానే బిర్యానీ మసాలా మొత్తం వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి రైస్ని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని చికెన్లో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి రైస్ ఉడికేలోపు. రైస్ అయితే ఉడికిపోయింది, ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని లేయర్స్గా వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా లేకుండా లేయర్స్గా వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని వేసుకున్న తర్వాత దీనిపైన లైట్గా పుదీనా చల్లుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలానే పైన నెయ్యి లైట్గా వేసుకొని మూత పెట్టేసుకోవాలి గాలిపోకుండా. దీని మీద ఏదైనా బరువైన వస్తువు పెట్టుకొని టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.